హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మా Sriyanshi పాపకైతే చాలా serious అయ్యిందండి. అసలు ఏం జరిగిందనేది చెప్తాను. అయితే ఇక్కడ ఫ్రైడే అనమాట. ఫ్రైడే రోజు స్కూల్ నుండి తీసుకుని వచ్చేస్తున్నాం ఇంటికి. వర్షం పడిందండి, అందుకనేసి రోడ్ అంతా కూడా అలా ఉందన్నమాట. ఇంకా ఇంటికి రాగానే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం ఈ రోజు అని అడిగింది అనమాట మా Sriyanshi. ముందు రోజే చెప్పేసింది, రేపు స్కూల్ నుండి రాగానే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానని చెప్పి. అందుకనేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకుని వచ్చా. అయితే అప్పటికే ఒళ్ళు బాగా వేడిగా ఉంది, చాలా డల్గా అయిపోయింది ఫేస్ అంతా కూడా, మీరు చూస్తున్నారు కదా. ఇంకా ఫీవర్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. నేనైతే ఇంటికి వెళ్ళిపోయాను. నెక్స్ట్ డే అయితే అమ్మ మార్నింగే కాల్ చేసి Sriyanshi కి అస్సలు హెల్త్ బాగాలేదు, వామిటింగ్స్ అయిపోతున్నాయి, ఫీవర్ అని చెప్పేసి చెప్పింది అనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి మా Sriyanshi పాప పరిస్థితి అయితే ఇలా ఉంది. అసలు ఏమీ తినలే తినట్లేదు, తాగట్లేదు, మూసిన కన్ను అయితే తెరవట్లే అనమాట. వామిటింగ్స్ చేసుకుంటుంది, మొత్తం ముందు రోజు తిన్న ఫుడ్ అంతా కూడా వచ్చేసింది. ఇంకా ఆ సిచ్యువేషన్లో అయితే హాస్పిటల్ తీసుకెళ్తా తీసుకెళ్దామని చెప్పేసి అయితే వచ్చానండి. అయితే శ్రీ ఒక వన్ వీక్ ముందు అంటే లాస్ట్ సండే టైంలో ఒక ఫైవ్ డేస్ ముందు అయితే మా Sriyanshi కి స్టమక్ పెయిన్ అని చెప్పేసి హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్ళామన్నమాట. ఇంకా బాగా స్టమక్ పెయిన్ ఎక్కువగా ఉంది అని చెప్పేసి హాస్పిటల్కి అయితే ఎయిటీన్త్ అనుకుంటండి హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాము. ఇంకా ట్వంటీ ఫోర్త్ వరకు అయితే కార్డు ఉందనమాట. నేను మళ్ళీ ఇప్పుడు రెండోసారి ఫీవర్ అయితే ట్వంటీ ఫోర్త్ నైట్ నుండి వచ్చింది. ఇంకా ట్వంటీ ఫిఫ్త్ అనమాట. ఇది కార్డు అయిపోయింది, నిన్నే కార్డు అయింది కరెక్ట్గా. మళ్ళీ ఈరోజు కొత్త కార్డు తీసుకున్నాను, మళ్ళీ అమౌంట్ అనమాట దానికి. ఇంకా ఇదిగోండి హాస్పిటల్లో అయితే కార్డు రాయించేసుకుని మేము నెంబర్ తీసుకుని అయితే కూర్చున్నాం అనమాట. నాకు థర్టీ త్రీ నెంబర్ వచ్చింది. ఇంకా మా హస్బెండ్ అయితే నన్ను దింపేసి వెళ్ళిపోయారండి, ఆయనకు పని ఉందని చెప్పి వెళ్ళిపోయారు. ఇంకా మళ్ళీ Sriyanshi పాపను చూపించేసి నేను ఆటోలో అయితే ఇంటికి వచ్చేసాను. ఇక్కడ అమ్మ రాగానే గ్లూకాన్ డి కల్పిస్తుంది అనమాట. ఇది నార్మల్ వైట్ అయితే తాగదని చెప్పి ఆరెంజ్ ఫ్లేవర్ తీసుకొచ్చాను. ఇది కూడా తాగనంటుంది, అసలు వాటర్ కూడా ఎక్కించుకొని ఉంటుంది. ఇంకా బార్లీ ఉంటుంది కదండి, బార్లీ వాటర్ పల్చగా కాచేసి ఆ వాటర్లో కొంచెం గ్లూకాన్ డి వేసి అయితే అమ్మ తాగించడానికి అయితే ట్రై చేస్తుంది అనమాట. అస్సలు తాగనంటే తాగనని చెప్పనమాట.
ఇంకా అమ్మ అయితే మొత్తానికి ఏదో ఒక విధంగా ఒక పావు గ్లాస్ అయితే తాగించిందండి. అంతే, ఇంక అస్సలు తాగలేనమాట. అంటే రెండు గుటకలు తాగుంటుంది మహా అయితే.
మొన్నటి దాకేమో ఇంకా కడుపు నొప్పి కడుపు నొప్పి అని చెప్పి, ఇప్పుడేమో మళ్ళీ కడుపు నొప్పి, నిన్నటితో కడుపు నొప్పి ఓకే అంటే ఈరోజు మళ్ళీ ఫీవర్ అనమాట. ఏంటో అర్థం కావట్లేదు. స్కూల్ కూడా ఎక్కువగా లీవ్స్ పెట్టేసింది, హాస్పిటల్కి ఏమో మొత్తం డబ్బులు ఖర్చు. ఈ Sriyanshi పాపకేమో అసలు హెల్త్ కూడా బాగాలేదు. ఇంకా ఆశ్రిత్ కూడా మోషన్స్ వామిటింగ్స్ అని చెప్పాను కదా ఒకరోజు, వాడైతే ఇంక వెళ్ళిపోయాడండి, వాడేం మానలేదు స్కూలు. వాడు ఇక్కడేమో భోజనం చేస్తున్నామండి. థర్స్డే స్కూల్కి వెళ్ళింది Sriyanshi పాప, ఫ్రైడే అంతా ఫీవర్ అనమాట, స్కూల్కి వెళ్ళలేదు. ఇంకా మా ఆశ్రిత్ బాబు అయితే వెళ్ళిపోయాడు. ఆశ్రిత్ బాబుకి సాటర్డే ఫీవర్ అంటే ఈ రోజు అనమాట. వ్లాగ్ మార్నింగ్ నుండి ఇంకా వాడికి ఫీవర్ స్టార్ట్ అయిపోయింది. ఒక ఒకరికి వస్తే ఇంకొకరికి కూడా ఫీవర్ వచ్చేస్తుంది. ఏంటో ఇద్దరు పిల్లలు ఉంటే ఇంతే కదా. నాకు ఈ వర్షాకాలం అంటే అందుకే చాలా భయం అండి. ఇంకా మా Sriyanshi పాపకి స్కూల్లో అయితే యూనిఫామ్ అయితే ఇచ్చారండి. సాటర్డే ఇది వరకు సివిల్ డ్రెస్ ఉండదన్నమాట. ఇప్పుడు ఇలా టీ షర్ట్ ట్రాక్ అయితే పెట్టేశారండి. ఆశ్రిత్ బాబుకి అయితే వైట్ అదే ఎల్లో కలర్ ఇచ్చారనమాట. Sriyanshi కి ఇలా రెడ్ ఇచ్చారు. సో దీనికైతే ఇది బాగా పెద్దదైపోయింది. ఇంటికి రాగానే ఇంకా చూస్తున్నా అనమాట, బాగా పెద్దదైపోయింది సైజ్ అయితే. ఏకంగా ట్వంటీ ఎయిట్ ప్యాంటును థర్టీ షర్టు ఇచ్చేసారనమాట. సో ఇంకా ఇది అక్కర్లేదు, మార్చేయాలని చెప్పేసి అయితే అనుకుంటున్నాము.
ఇంకా వాళ్ళకైతే మళ్ళీ ఇచ్చేసి స్కూల్లో దీని సైజ్ అయితే తీసుకుంటాం. ఇంకా సా సండే వచ్చేసి అమ్మదైతే బర్త్డే అండి. ఇది ఫ్రైడే నైట్ అనమాట, ఫ్రైడే ఈవినింగ్. సో ఇప్పుడైతే మేము బజార్కి వెళ్దాం అనుకుంటున్నాం. బజార్కి వెళ్ళడానికి కారణం ఏంటంటే మా ఆశ్రిత్ బాబుకి షూస్ కావాలి. అంటే సాటర్డేకి ఇప్పుడు ఈ డ్రెస్సెస్ ఉన్నాయి కదండి, వీటి మీదకైతే మళ్ళీ స్పోర్ట్స్ షూ తీసుకోమన్నారంట. ఈ డ్రెస్ పెట్టడమేమో కానీ మక్కలకి థౌజండ్ రూపీస్ అయితే తీసుకున్నారు డ్రెస్కి.
ఒక్కొక్క.
మళ్ళీ స్పోర్ట్స్ షూ కొనాలి, మళ్ళీ మూడు వేలు ఎక్స్ట్రా ఖర్చు అనమాట. ఆ డ్రెస్సెస్ ఈ సంవత్సరం నుంచి స్టార్ట్ చేశారు. ఇంకా ఇప్పుడైతే ఆ సాటర్డే డ్రెస్ పైకి షూస్ తీసుకుందాం అని చెప్పేసి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. షూ అండ్ సాక్స్ తీసుకోవాలి. సో మా Sriyanshi పాపనైతే ఇక్కడ అమ్మ చాలా అసలు చాలా ఫీవర్ ఎక్కువైపోయింది, ఈవినింగ్కి మరీ ఎక్కువైపోయింది. ఇంకా పడుకుంది కదా, ఇంకా అమ్మ చూసుకుంటుందని చెప్పేసి అయితే మేము వెళ్ళాము. అయితే మేము రిటర్న్ వచ్చేసరికి Sriyanshi పాపకి చాలా వామిటింగ్స్ అయిపోయాయంట. ఇంకా అమ్మ అయితే క్లీన్ చేస్తున్నప్పుడు వచ్చామన్నమాట కరెక్ట్గా. అమ్మ డ్రెస్ అంతా వామిటింగ్స్, మొత్తం దుప్పట్లంతా వామిటింగ్స్ అలా చేసేసుకుందనమాట. ఇంక ఇప్పుడు మేమైతే వాడికి మరి రేపు సాటర్డే స్కూల్కి వెళ్తాడు కదా అని వెళ్తాడు అనుకున్నాం, కానీ వాడు వాడు వెళ్ళలేదు. సాటర్డే లేవగానే వాడికి కూడా హెల్త్ ప్రాబ్లం వచ్చేసింది అనమాట. సో ఇంకా వాడికి షూస్ తీసుకుందాం అని చెప్పేసి బజార్కి అయితే వచ్చాము. నేను మా హస్బెండ్ బన్నీ అయితే వచ్చామన్నమాట. ఎందుకంటే బన్నీ ఇంకా అమ్మది సండే అనమాట బర్త్డే. మళ్ళీ రేపు సాటర్డే ఒక పక్కన Sriyanshi పాపకు బాగాలేదు, రేపు వెళ్ళడం కుదరదేమో, ఎలాగో వెళ్తున్నాం కదా, ఏదో ఒకటి బన్నీ అయితే ఒక డ్రెస్ ఏదో కొంటానని చెప్పేసి అంది. ఇంకా నేను కూడా ఒకసారి అమ్మకి తీసుకుందామని చెప్పి అయితే అనుకున్నాను, అందుకనేసి అవి కూడా తీసుకుందామని చెప్పి అయితే వచ్చాం. ఫస్ట్ అయితే పిల్లలకి షూ అయితే చూస్తున్నామండి. ఈ వైట్ షూ చాలా క్యూట్గా అనిపించింది నాకు. బట్ పిల్లలు అయితే సరిగ్గా ఉంచుకోరండి. వైట్ తీసుకున్నామనే కానీ పిల్లలు అంత మెయింటైన్ చేయలేరు కదా, అందుకే వైట్ తీసుకోలేదనమాట. కలర్స్ ఏమో అన్ని కలర్స్ అవైలబుల్ లేవు, బ్లూ బ్లాక్ వైట్ ఉన్నాయి. బ్లూ పెద్ద అనిపించలేదు, సో బ్లాక్ అయితే తీసేసుకున్నాం. ఇంక ఇద్దరికి కూడా బ్లాకే తీసుకున్నాం. సో షూ తీసేసుకున్న తర్వాత సాక్స్ కూడా తీసుకున్నాం, దానిపైకి సెట్ అయ్యే సాక్స్. అలాగే పిల్లలకి రెడ్ సాక్స్ కూడా పాడైందని చెప్పి రెడ్ సాక్స్ కూడా డైలీ యూనిఫామ్కి రెడ్ సాక్స్ అవి తీసుకున్నాం. ఇంకా తర్వాత అయితే ఇక్కడ వచ్చిన తర్వాత అమ్మ అయితే బన్నీ అయితే అమ్మకి టాప్స్ చూస్తుంది ఫస్ట్. ఇంకా టాప్ అలాగే విడిగా ఫ్యాంట్ అయితే తీసుకుందనమాట. ఇంకా అమ్మకి ఏది సెట్ అవుతాయి, కొంచెం పెద్దవాళ్ళు వేసుకునేలాగా ఉండాలి కదా డీసెంట్గా అని చెప్పి అయితే చూస్తున్నాం అనమాట. ఇంకా అలా చాలాసేపు చూసాము. చూసేసి అమ్మ బన్నీ అయితే ఫైనల్గా ఒకటైతే తీసేసుకుంది. సో అమ్మ బర్త్డే జూలై ట్వంటీ సెవెంత్. ఈ డ్రెస్సెస్ చాలా బాగున్నాయి. బట్ ఇవేంటంటే ఒక రెండు మూడు సార్లు ఉతికేసరికి ఫిట్ అవుతాయేమో అని చెప్పేసి అంది బన్నీ. సరే ఇంకా అని చెప్పి తీసుకోలేదంటే పెద్దవాళ్ళు కొంచెం కంఫర్టబుల్గా లూజ్గా ఉండడానికి ఇష్టపడతారు కదా అనేసి ఫ్రీ సైజ్లోనే అయితే తీసుకుందనమాట. ఒక లాంగ్ టాప్ కొంచెం డీసెంట్గా ఉంది, అది తీసుకుంది. బన్నీకి అయితే నచ్చింది. ఈ డ్రెస్సెస్ అయితే బాగున్నాయండి నిజంగా. ఒకటి చూశాను, ట్రయల్ కూడా వేశాను, కాకపోతే నేనైతే తీసుకోలేదండి. ఎందుకంటే ఇప్పుడు ఎందుకు మళ్ళీ బడ్జెట్, నాకేం కాదు కదా, జస్ట్ అమ్మకి చూద్దామన్నట్టుగా పోనీ వేసుకో ట్రయల్ అయ్యి ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి అయితే వేసుకున్నాను అనమాట. నాకు బాగా సెట్ అయింది, కాకపోతే తీసుకోలేదు, ప్రైస్ కూడా హై అనిపించింది.
ఇది. అందుకనేసి ఇంక ఈ డ్రెస్ అయితే తీసుకోలేదండి. జస్ట్ అలా ట్రైల్ వేసి చూశాను అంతే. డీసెంట్గా ఉంది, కంఫర్టబుల్గా అనిపించింది, కానీ ఈ డ్రెస్ తీసుకోలేదు. ఇంకా అమ్మకైతే బన్నీ వేరే టాప్స్ ఏమైనా చూపించమంటే వాళ్ళు కొంచెం లాంగ్ టాప్స్ లాంటివి అయితే చూపించారనమాట, కొన్ని టాప్స్. సో అందులో అయితే దానికి నచ్చింది ఒకటి సెలెక్ట్ చేసుకుంది. నేనైతే బాబు ఇంత టాప్స్ ఇవి అవి నేనైతే క్లాత్ ఇవంతా సెలెక్ట్ చేయలేను, కానీ శారీ ఏమైనా తీసేసుకుందాము కొంచెం డైలీ వేర్ వేసుకునేలాగా అమ్మకైతే అని చెప్పేసి అనుకున్నాను అనమాట. సో శారీ అయితే తీసుకున్నాను. ఇంకా ఈ టాప్స్లో అయితే ఒక ఒక టాప్ అయితే బన్నీ తీసుకుంది, ఇప్పుడు చూపించే వాటిల్లోనే ఒక టాప్ అయితే తీసుకుంది. ఈ మధ్యలో షాపింగ్కి వెళ్ళి చాలా రోజులు అయిపోతుంది. ఈ బర్త్డేస్, పిల్లల బర్త్డేస్ ఆ టైంలో అయితే వెళ్ళాము. సో ఈ మధ్యన షాపింగ్కి వెళ్ళి అయితే చాలా డేస్ అయిపోతుంది. మా హస్బెండ్ ఏమో పక్కన నుంచి విసుక్కోవడం అనమాట, ఫాస్ట్గా రమ్మ ఫాస్ట్గా రండి అని చెప్పేసి. మా కోసం చూసుకోవట్లేదు కదా అంటున్నా సరే ఇంకా ఏదో మేమే లేట్ చేసేస్తున్నాము అన్నట్టుగా అనమాట. సో అలా అయిపోయిన తర్వాత ఇంకా కిందకైతే వచ్చేసాము. కిందకు వచ్చిన తర్వాత ఇక్కడ ముల్ముల్ కాటన్ శారీస్ ఉంటాయి కదండి. కాటన్ శారీ అయితే బాగా ఇవి బాగా మెత్తగా ఉంటున్నాయి, కట్టుకోవడానికి డీసెంట్గా ఉంటాయి కదా. అమ్మకైతే కాటన్ శారీస్ ఇష్టం కొంచెం, అందుకనేసి క్లాసీగా ఉంటాయి కదా అని చెప్పేసి ఇది తీసుకుందామని చూస్తున్నాను అనమాట. శారీస్ అయితే చాలా మెత్తగా బాగున్నాయి. ఇంకా ఈ శారీస్లోనే ఒక శారీ అయితే తీసుకుని వెళ్ళాను, కానీ అమ్మ అయితే అదే కలర్ కొంచెం వేరేది లేదా అన్నట్టుగా ఉందన్నమాట. సో ఎందుకు ఇప్పుడు నాకు శారీ అమ్మకి చెప్పలేదు కూడా, మేము వీడియో కాల్ కూడా చేయలేదు. అలా చేసినా బాగుండేదేమో సెలెక్ట్ చేసుకునేది. మేమేం చేయలేదు, జస్ట్ నార్మల్గా షూస్ కానీ వచ్చాము, తీసేసుకున్నాం అనమాట. తీసుకుని ఇంకా కలర్ నీకు నచ్చకపోతే మార్చుకోలే అమ్మా అని అయితే చెప్పేశానండి. మొత్తానికి ఏం తీసుకున్నానో చూపిస్తున్నాను. మేము షాపింగ్ చేసి వచ్చి ఇంకా మేము రాగానే Sriyanshi పాప విపరీతమైన వాంతులు అనమాట, అసలు బాగాలేదు. ఇంకొచ్చిన కాసేపటికైతే ఇగో ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాం. మా ఆశ్రిత్కి అయితే ముందు షూస్ ఇచ్చేస్తున్నా, వాడు ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యాడు. కొంచెం లూజ్ ఉండేలాగే తీసుకున్నానండి, ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ వాళ్ళు వేసుకోవాలన్నా మళ్ళీ కొనేలా ఉండకూడదు కదా. ఎయిట్ హండ్రెడ్ అయిందనమాట ఈ షూస్, రెండు షూస్ జతలకి, సాక్సులకి రెండు వందలు, మొత్తం థౌజండ్ రూపీస్ అయింది వీళ్ళ షూస్ కాదు కానీ. సో నార్మల్గా వీళ్ళ బ్లాక్ షూస్ వైట్ షూస్ అంత అంత రేట్ అవ్వలేదు. స్పోర్ట్స్ షూ అంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది కదా, సో కొంచెం అయితే కాస్ట్ ఎక్కువగానే పడింది. థౌజండ్ సెవెంటీ చెప్పారు, ఇంకా బార్గెన్ చేయగా చేయగా ఎయిట్ హండ్రెడ్కి అయితే ఫైనల్గా ఇచ్చారు అనమాట. ఇంకా మా Sriyanshi బాబు చూపిస్తున్నాను కానీ అస్సలు చలనం లేదు మనిషిలో, వామిటింగ్స్ అదే అయ్యాయి, అందుకే డ్రెస్ వేసుకోలేదు. సో బెడ్షీట్ అలా కప్పుకుందనమాట. సో సాక్సెస్ కూడా ఇంకిద్దరికి కూడా పిల్లలకైతే తీసేసుకున్నాను. ఇద్దరికి నెక్స్ట్ సైజ్ షూసే తీసుకున్నా, ఎందుకంటే వాళ్ళకి కొంచెం సరిపోవాలి, అస్తమాట ఏం కొంటాం చెప్పండి. అందుకే మరీ కాలు బయటకు వచ్చేసేలా కాదు కానీ కొంచెం లూజ్గా, బాగా లూజ్గా ఉన్నాయి కొంచెం. బన్నీ నేను అమ్మ కోసం తీసుకున్న కవర్స్ అనమాట ఇవి. ఒక దాంట్లో శారీ ఉంది, నా శారీ అయితే చూపిస్తున్నాను. మరి బన్నీ డ్రెస్సు దాని వీడియోలో చూపించుకుంటుందేమో నాకు తెలియదు, బన్నీ ఏం తీసుకుంది అందుకే చూపించలేదు మీకు. సో నేను తీసుకున్న శారీ అయితే అమ్మ కోసం ఇదనమాట, ముల్ముల్ కాటన్ శారీ అండి. ఇంకా నేనైతే తీసుకున్నాను క్లాస్గా ఉంటుందని చెప్పేసి. ఒకవేళ నీకు నచ్చకపోతే మార్చుకో వెళ్ళి అని చెప్పేసి అయితే చెప్పాను అనమాట. అంటే కలర్ ఒకవేళ ఏమైనా ప్రాబ్లం అయినా లేదంటే ఒకవేళ శారీ మోడల్ నచ్చకపోయినా మార్చేసుకో అని అయితే చెప్పానండి. అది నార్మల్ శారీ లాగే ఉంది చూడడానికి, కాకపోతే ఏంటంటే చాలా స్మూత్గా, అంటే నార్మల్ కాటన్ శారీస్ లాగే ఉంది. ముల్ముల్ కాటన్ ఏంటంటే చాలా స్మూత్గా బాగుంటున్నాయి కదా క్లాత్స్ అని చెప్పేసి అయితే అది తీసుకున్నాను అనమాట, అంతే. ఇంకా మా Sriyanshi పాప ఇక్కడ ఇలా ఉందన్నమాట దాని పరిస్థితి అయితే అస్సలు బాగాలేదు. హెల్త్ అయితే నైట్ అంతా అసలు పడుకోలేదు, ఏడుపు ములగడం అలా లే ఇబ్బంది పడిపోతూనే ఉంది. ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్, అంటే మనకి సాటర్డే మార్నింగ్ అండి. అక్కడ మార్నింగ్ సాటర్డే మార్నింగ్ వరకు షూట్ చేశాను. అమ్మ వాళ్ళ స్కూల్ ఎవరిదో బాబు బర్త్డే అయితే ఇంకా స్కూల్ పిల్లలకి ఇచ్చేసిన తర్వాత మిగిలిన కేక్ పీస్ అయితే పంపించింది అనమాట. కేక్ పీస్ ఏవో చాక్లెట్స్ కూడా ఇచ్చి ఇచ్చారు. ఇంకా ఆ రోజైతే అమ్మమ్మ వచ్చిందండి Sriyanshi పాపని చూద్దామని చెప్పేసి. సాటర్డే అనమాట ఇది, సాటర్డే ఇది అంటే ఈరోజు మార్నింగ్ అమ్మమ్మ వచ్చిందనమాట. Sriyanshi పాపకి హెల్త్ బాగాలేదు కదా చూద్దాం.
అంతే అండి vlog. Bye bye. ఇంకా వ్లాగ్స్ కావాలా లేదంటే కాన్సెప్ట్స్ చేయాలా ఏం చేయాలనేది కామెంట్ చేసేయండి. Bye bye.